మన అంబేద్కర్ గారు బెటర్ అండి, మా అంబేద్కర్ బెటర్ అండి.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
ఈరోజు నరసరావుపేట పట్టణంలో నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గౌరవ పి అరుణబాబు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో మరి నరసరావుపేట పట్టణంలోని గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా జరిగినటువంటి ర్యాలీలో దళిత ప్రజా సంఘాల తరపున మేమంతా కూడా పాల్గొనడం జరిగింది. అటు తరువాత జాషువా కన్వెన్షన్ హాల్లో జరిగినటువంటి మరి అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగు జయంతి సభలో పాల్గొని మరి జ్యోతి ప్రజ్వలనతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ యొక్క పల్నాడు జిల్లాకి మరి రెండు కళ్ళు లాంటి వారు మన జిల్లా కలెక్టర్ గారు అరుణబాబు గారు అయితే, మరో కన్ను మరి డిఆర్ఓ గారు మురళీ గారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కన్ను అయితే, బాబు జగ్జీవన్రావు గారు ఒక కన్ను. అందుకోసం అని చెప్పేసి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మహనీయుల యొక్క ఆశయాలను ఎప్పుడైతే కొనసాగిస్తాడో మనిషి మరి మహనీయుడిగా తీర్చబడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారికి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు మా తరపున జైభీములు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.